చంద్రయారుడు యొక్క కృప వలన ఆశ్రమ నిర్మాణాలు జరిగాయి. అందులో అన్ని వసతులు ఉంటాయి.
అందరూ రావచ్చు.
ఎక్కువ సమయం ఆశ్రమంలో గడపచ్చు. మీ సాధనకి అనుకూలంగా వాళ్ళు
అలా ఇంటి దగ్గర సౌకర్యం లేదనుకున్న వాళ్ళు అక్కడ ఆశ్రమంలో నుంచి చేసుకోవచ్చు. కానీ యోగం మాత్రం చేయాలి. నేను మాకు టైంకి ఫుడ్ పంపిస్తాను, నేను పడుకుంటాను మాత్రం కుదరదు. దయచేసి వినండి. ఎందుకంటే ఒక మనందరికీ ఒక సామెత ఉంది, రెక్క ఆడితే కానీ డొక్క ఆడుతాం.
డొక్కాడదు.
అంటే రెండు చేతులతో పనిచేస్తే కానీ ఒక్క నోరుతో తినడానికి వీల్లేదు. భగవంతుని నియమం నియమం అది. అది అమలు తెరుస్తాం ఆశ్రమంలో కూడా. కాబట్టి రెస్ట్ తీసుకుందామని మాత్రం రావద్దు,
రెస్ట్ తీసుకోవడానికి రాకండి ఆశ్రమానికి.
రావద్దు. మీ ఇంట్లోనే ఉండండి. ఎందుకని నువ్వు వచ్చిన పర్పస్ ఏందో ఉన్నో అది చెప్తాను మీకు. జీవితాన్ని సద్వినియోగం చేసుకోండి, నీలో ఉన్న పరమాత్మ తెలుసుకోండి. ఎక్కడో లేడు, మన లోపలే ఉన్నాడు. ఆ మార్గం నేర్పుతాం. ఇప్పుడు మీతో మాట్లాడిన వాళ్ళందరూ ఆ మార్గంలో ఉన్నవాళ్ళు, వాళ్ళని అందుకే మీకు పరిచయం చేశాం. కాబట్టి అయిన ఆలస్యం అయిపోయింది, వదిలేయండి. ఈ క్షణం నుంచి ఆలోచించండి, మనం ముందుకు వెళ్ళే విధానం చేద్దామా అనుకుంటే మీకు మీరే నిర్ణయం చేసి ఎవరిని మీ బలవంతం పెట్టం. ఎందుకంటే అమ్మా ఒక్క నిమిషం మనం చేస్తా, ఎంత మనం చెప్తూ ఉన్నా నేను పూర్వజన్మలో చేసుకున్న ఈ పాపపుణ్యాలు రాత్రి చెప్పాను, పూర్తి ప్రయత్నాలు మీరు వచ్చారు రాత్రి తెలియదు, రాత్రి చెప్పాను. ప్రతి మానవుడు మానవ జన్మకు వచ్చిన తర్వాత ఒక ఆదర్శం పెట్టుకుని ఆ ఆశయాన్ని సాధించడానికి ప్రయత్నం చేయాలి. అలా చేసేటప్పుడు గత జన్మల్లో ఆయన చేసినటువంటి పాపపుణ్యములు దోవలు అడ్డం వస్తాయి. అనుకోకుండా పాపం వస్తుంది అంతే. అయితే నీ పట్టుదల ఏమిటి? లేదు, ఆ మార్గం ఎన్నుకున్నా కాబట్టి ఇది వచ్చినా నేను వదలకుండా చేస్తానని దాని పక్క వాడి ముందుకు అలా రాగలిగిన ధైర్యం మన దగ్గర ఉండాలి. అప్పుడే మనం కార్యసూత్రం అవుతాం
కార్యసూరుడము
అవుతాం ఎందుకంటే రాత్రి చెప్పాను, మీరందరూ ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు. రాముల వారికి పదో పదహారు సంవత్సరాల వయసులో తీవ్రమైన వైగ్రం వైరాగ్యం వైరాగ్యం వచ్చింది.
వైరాగ్యం.
ఇళ్ళొద్దు, బాకీలు వద్దు, నాకు రాజ్యం వద్దు, పెళ్ళం వద్దు, ఆఖరికి కట్టుకునే బట్టలు కూడా వద్దు. ఆ పరిస్థితి వెళ్ళిపోయాడు. ఆ సమయంలో అతన్ని కర్తవ్యం ఏముంది, అది చెల్లిపరిచి నువ్వు చేయవలసిన పని ఉందని అతనికి చెప్పి అతన్ని కార్యముఖుడు చేశాడు చేశాడు.
కార్యోన్ముఖుడిని చేశారు.
ఆ విధంగా ఆయన ఎంతకాలం ఎంత కొన్ని వేల పదివేల సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు. మధ్యలో అన్నీ వచ్చినాయి, భార్య వెళ్ళిపోయింది, తండ్రి బయటికి పంపించాడు, అన్నీ జరిగినాయి. కానీ ఆయన ఆ ధర్మాన్ని వదిలిపెట్టలేదు. అందువలన చివరికి మళ్ళీ వచ్చాడు. మనం కూడా ఆ ధర్మాన్ని విడిచికుండా పట్టుకుంటే మనం కూడా మనకు దోవ దొరుకుతుంది. మనం కూడా ఒక ఈ సంసారం నాకలో నావలో హాయిగా ప్రయాణం చేసే అవకాశం ఉంది. కాబట్టి మరి ఇంతకన్నా మిమ్మల్ని ఏ విధంగా ఒప్పించ చెప్పాలో నాకు తెలియలేదు. నేను చెప్పడంలో తప్పు ఉంటే మన్నించండి. నా ప్రయత్నం అయితే మీ అందరిలో కూడా ఈ మార్గాన్ని రాని భగవంతుడు మనకి ఈ మానవ జన్మ ఇచ్చి మనకు చాలా సహాయం చేశాడు. దాన్ని ఉపయోగించుకుందాం, దానికోసం ప్రయత్నం చేద్దాం. అందరూ.